హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండ గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్ కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుందన్నమాట. నేను ఇంకా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది నాకు వీడియోలు తీయాలన్నా కానీ. ప్లీజ్ ఫ్రెండ్స్ కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసే వాళ్ళందరూ తలా ఒక లైక్ లైక్ చేయండి. లేదు మీకు ఈ వీడియోలు నచ్చకపోతే అక్క మాకు వీడియోలు నచ్చట్లేదని చెప్పేసి అని కామెంట్ చేయండి, నేనేం ఫీల్ గాను. నచ్చిన వాళ్ళు కూడా నచ్చింది అని చెప్పేసి అని కామెంట్ చేయండి, సరేనా? అంటే మీకు ఎలాంటి వీడియోలు కావాలి ఏంటనేది నాకు చెప్తే నేను ఖచ్చితంగా నేను మీకు తీస్తానన్నమాట. మీకు ఇదిగో ఇలాంటివి కావాలి అని చెప్తే ఇది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే దరగా దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు జెండాల పండుగ అనమాట. దరగా దగ్గరికి ఇందాక అంటే ఐదు గంటలప్పుడు వచ్చి చెప్పెళ్ళాడు అబ్బాయి. మాకేందంటే ఉరుసైనా జెండాల పండగకైనా కానీ ఖచ్చితంగా అయితే ఇంటికి వచ్చి చెప్పెళ్తారు రాండి అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ కాడి నుంచి దరగా దగ్గరికి వెళ్తున్నాం కదా, మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి దరగా దగ్గరికి వెళ్తానే ఉన్నాము. అందుకని చెప్పేసి ఏంటంటే ఇంటికల్లా వచ్చి చెప్తాడు. మీకు మా ఊరు సెంటర్ చూపిస్తా ఉన్నాను అనమాట, వెళ్తా అది. ఇంకేంటంటే ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఏంటక్క నువ్వు దర్గా దగ్గరికి వెళ్తావు, అమ్మవారి దగ్గరికి వెళ్తావు, శివయ్య అంటే ఇష్టం అంటావు అని. నేను అసలు ఫస్ట్ దర్గా దగ్గరికి ఎలా అలవాటు అయ్యేది అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ ఏంటంటే అది జెండాలు అనమాట. జెండాలు అన్నీ పూజిస్తున్నారు చూడండి, అంటే అంత అలంకరణ చేస్తున్నారు జెండాలు. అవి ఎత్తుకొని ఆ జెండాలను పట్టుకొని బయటికి ట్రాక్టర్లో ఊరేగింపుకి వెళ్తారనమాట. ఊరేగింపుకి ఒక అంతే ఒక అరగంట గంట సేపు అలా ఊరేగించుకొని మళ్ళీ తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ జెండాలను మళ్ళీ పెట్టేసి భోజనాలు పెడతారనమాట. ఇదే జెండా పండగ అంటే. అసలు నేను ఫస్ట్ అయితే నాకు ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ ఫస్ట్ నేను తెలిసిన తప్పులు కొన్ని ఉంటాయి, తెలియని తప్పులు కొన్ని ఉంటాయి అన్నమాట. అవి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ నాకు అంటే అసలు పూజ చేయటం కూడా తెలియదు అనమాట. నాకు ఫస్ట్ పూజ చేయటం కూడా తెలియదు, దేవుళ్ళని ఎలా పూజ చేయాలి ఏందనేది కూడా నాకు తెలియదు. నేనేంటంటే ఫస్ట్ కోటప్పకొండ ఫస్ట్ టైం అనమాట వెళ్ళటము. అది ఎలా వెళ్ళాను చెప్తాను, తిట్టుకోమాకండి. అది నాకు తెలియక నేను చేసిందే కానీ తెలిసి చేసిందే కాదు. నాకేందంటే ఫస్ట్ మగపిల్లోడే పుడితే నేను అమ్మాయి, మగపిల్లోడు పుట్టకపోతే నిన్ను వదిలేస్తాను అట్టా ఇట్టా అని చెప్పేసి అని మా వారు అన్నారు. అనేలకి ఇంకా నేనేందంటే నాకు తెలియదు కదా, అప్పటికి నేను డేట్లో ఉండి మూడు రోజులు అనమాట. మేము ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళాం. నేను, మా అమ్మ, మా అమ్మ వాళ్ళ ఫ్రెండు, వెళ్ళామన్నమాట ఒక సిద్ధాంతి దగ్గరికి. వెళ్ళి అది ఎక్కడ కోటప్ప ప కోటప్ప కొండ పక్కన ఏదో గురవాయిపాలెమనో లేకపోతే గుర్రోడిపాలెమనో ఏదో ఉంటుంది, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి వస్తా వస్తా ఆటోలు బారుకి ఉండవు. చిలకలూరుపేట వెళ్ళాలంటే ఆటోలు బారుకు ఉండవు. కోటప్ప కొండ దగ్గర దిగాలి. అక్కడ దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆటోలు ఎక్కి ముందుకు రావాలి. అయితే అక్కడ మేము దిగామన్నమాట. దిగిన తర్వాత ఇంకా మా వారు ఆ మాట అంటున్నారు కదా, ఊరక చూద్దాం అంటే వెళ్ళకూడదు, మెట్లు కూడా ఎక్కకూడదని నాకు తెలియదు అనమాట. మేమేం చేసామంటే కోటప్ప కొండ మెట్లు ఎక్కుంటా వెళ్ళిపోయా. డేట్ అయి ఉండాను మూడు రోజులు అప్పటికి. అయితే తలస్నానం చేశానులేండి, కాకపోతే అసలు వెళ్ళకూడదు అనేది తెలియలే నాకు. వెళ్ళాను. ఇది ఈ అబ్బాయి కనిపిస్తున్నాడు కదా ఇక్కడ గ్రీన్ కలరు షా ఇవి తగిలించుకొని ఈ అబ్బాయి అనమాట. ఇక్కడ దరగా ఆయన ఇదయ్యేది. అందరూ ఏంటంటే గంధం రాసుకొని ఒక్కో జెండాకి ఐదు సార్లు గంధంది అద్దుతారనమాట. అలా చేస్తున్నారు. అలా జెంట్సే చేయాలి, లేడీస్ చేయకూడదు. జెంట్సే అలా ముట్టుకొని అలా కొట్టాలి, గంధం కొట్టాలన్నమాట చేతులతోటి. ఇంక ఇప్పుడు ఏంటంటే తాటర్లోకి ఎత్తుతున్నారు చూడండి, ఊరేగింపుకి వెళ్తుందనమాట. అయితే నాకు తెలియక వెళ్ళాను. ఇంకా అదే డేట్ ఫ్రెండ్స్, నాకు ఇంకా రాలేదు. నాకు అబ్బాయి పుట్టాడు. అప్పుడు ఏంటంటే నేను అనుకున్నాను కదా అబ్బాయి పుట్టాలని, అబ్బాయే పుట్టాడు అని చెప్పేసి అని. ఇంకా నేను కోటప్ప కొండని బాగా అంటే పూర్తిగా ఆయన నమ్మి ఇంకా అలా అంటే ఏ కోరికైనా తీరిద్ది కదా అని చెప్పేసి అని ఇంకా నేను అలా ఆయన్ని పూజిస్తూ ఉండాను. మా బాబు పుట్టిన తర్వాత నాకు సిజరింగేనమాట. మా బాబు పుట్టిన తర్వాత నాకు బ్లడ్ ఎక్కిచ్చారు. నాకు వేరే అమ్మాయి, మా ఊరు పక్కన మణికేశ్వరం అని ఉంది, ఆ అమ్మాయికి ఒక అమ్మాయికి నాకు బ్లడ్ ఎక్కిచ్చారనమాట. నా దగ్గర బ్లడ్ లేదు. బ్లడ్ ఎక్కిస్తే ఆ అమ్మాయికి ఏంటంటే బ్లడ్ పడక, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ మూడు రోజులకి రెండు రోజులకి ఎమ్మటనే పంపించేస్తున్నారు సిజరింగ్ చేస్తే. అప్పుడు ఏంటంటే తొమ్మిది రోజులు లేదా పద పదకొండు రోజులు కుట్లు తీసిన దాకా ఖచ్చితంగా హాస్పిటల్లోనే ఉండాలి. అయితే మమ్మల్ని ఉంచారనమాట. అంటే నాకు బ్లడ్ రెండు బాటిలో మూడు బాటిలో కట్టారు. ఆ అమ్మాయికి కూడా సేమ్ టు కట్టారనమాట. కట్టిన తర్వాత ఏమైందంటే నాకు పడింది బ్లడ్ అనేది, పాప మా అమ్మాయికి పడలా. పడక అంతా ఎలర్జీ వచ్చేసి మొత్తము గీక్కోని అంత పుళ్ళు పుళ్ళుగా పడేసింది. పుళ్ళు పుళ్ళుగా వచ్చేసి ఒళ్ళంతా అమ్మాయి జలబుట్టి గీరుకుంటుంది కదా, సీమ్ అనేది వచ్చేసి అమ్మాయి హాస్పిటల్లో ఉన్నప్పుడే, ఆ బాలింతగా ఉన్నప్పుడే పదో రోజు అమ్మాయి చనిపోయిందనమాట. ఆ చచ్చిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా మేము పదకొండో రోజు ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక మా బాబు ఊరికి ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉంటే అదేముందిలే పాలు జాలకలా పాలు జాలక అని చెప్పేసి అని అట్ట ఒక రెండు నెలలు మూడు నెలలు లాక్కొచ్చాము. కానీ ఇంకా ఎక్కువ వయసు పెరిగంటే నెలలు పైన పడే కొంది ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. ఒకవేళ నా పాలు జాలటలేదని చెప్పేసి అని డబ్బా పాలు కూడా మేము అలవాటు చేసామన్నమాట. పొడి డబ్బా పాలు అంటారు కదా, డబ్బా అంటే పొడి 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 పాలలా కల్పిస్తాం కదా, అది కూడా అలవాటు చేసాం. ఇంకా అయినా కానీ ఏడుపు అనేది అసలు మాంటలేదు. అయినా ఇంకా మేము అప్పుడు రెంట్‌కుంటున్నాం. రెంట్‌కుంటుంటే మేము హౌస్ గల్లా ఉంది అమ్మాయి ఒకసారి ఇక్కడ దరగా, అప్పుడు దాకా అసలు అక్కడ దరగా ఉందని కూడా నాకు తెలియదు. పలానా దగ్గర బొమ్మ ఖచ్చితంగా దరగానైనా గొప్ప అయినా ఖచ్చితంగా తగ్గిద్ది అని అని చెప్పేసానంటే అప్పుడు నాలుగు నెలలు మా అబ్బాయిని తీసుకొని ఆ దర్గా దగ్గరికి వస్తే అప్పుడు పెద్ద వయసు ఆయన ఉండేవాడు. ఆయన చూసి ఏం లేదులమ్మ తగ్గిపోద్ది అని చెప్పేసి అని ఊరక అప్పుడు మెడలో ఒక అంతరం వేసేసి మా అబ్బాయికి నిమ్మకాయలతోటి దిగదూర్చి పంపించేశాడు. ఇంకప్పుడు వాడు అని చక్కని రేత్రి నిద్రపోతున్నాడు, హాయిగా ఆడుకుంటున్నాడు. ఇటు నా పాలు రాపోతే డబ్బా పాలు పట్టిస్తున్నాం, అంత బాగున్నాడు అనమాట. అట్ట బాగుంటా ఉన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకప్పుడు మరీ వారం వారం వెళ్ళేదాన్ని కాదు, అప్పుడప్పుడు దర్గా దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళమి. తర్వాత ఏమైందంటే ఫ్రెండ్స్, మైసూరు మీకు ఐడియా ఉండే ఉంటుంది, పొగాకు గేడు, మైసూర్ అనమాట. నేను మైసూర్ వెళ్ళిపోయా గేడుకని. మా ఊరు వాళ్ళు వెళ్తుంటే, ఎందుకంటే అప్పుడు పూర్తిగా తిండి లేని పొజిషన్లో ఉండాం మేము. సరే ఎవరో ఒకళ్ళు పని చేసుకుంటేనే కదా అని చెప్పేసి అని మా బాబుని వదిలిపెట్టేసి గేడికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఉన్నప్పుడు నిజంగా చాలా గొప్పవాడు ఫ్రెండ్స్ దేవుడు అనేవాడు. వెళ్ళిన తర్వాత ఇంకేంది నా మనసులో ఇటు కోటప్ప కొండ నాయన్ని తలుచుకుంటున్నాను, ఈ బాబా నాయన్ని తలుచుకుంటున్నాను అనమాట. మా బాబుకి మూడో సంవత్సరం వచ్చింది, పిడిసులు వచ్చినాయి. పిడిసులు అయ్యిందంటే పిడిసులు అనరు కానీ చిన్నపిల్ల చేష్టాలు అంటారు, చిన్నపిల్ల చేష్టాలు అంటారు కదా, అవి మూడో సంవత్సరంలో వచ్చినాయి. వస్తే అవి మేము ఇంకెన్ని హాస్పిటల్ తిప్పినా అంటే ఆ చిన్నపిల్ల చేష్టం అనేది కంట్రోల్ అయింది కానీ జ్వరం అనేది కంట్రోల్ కాల. ఇంకా నేను అక్కడ ఉండాను కదా, నాకు ఊరికి మా బాబు కళ్ళు ఆగపడతా ఉన్నాడు. అప్పుడు ఈ ఫోన్లు లేవు, ల్యాండ్ ఫోను వేరే ఊ అంటే మా అమ్మోళ్ళ ఇంటి పక్కన కొద్దిగా దూరంగా ఉండే వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పారు, మీ బాబుకు బాగలేదు, మీ అమ్మోళ్ళు హాస్పిటల్లో పెట్టుకొని ఉండారు అని. సరే పొలాన్ని టయానికి వచ్చిన తర్వాత కొద్దిగా చేస్తానక్క ఇవ్వంటే ఇస్తానమ్మా అంది. అలాగే నేను ఏం చేస్తే పాపం ఆమె కేకేసింది, మా అమ్మనో మా నాన్నో కేకేస్తే ఏంటంటే చిన్నపిల్ల చేష్టల్లాగా వచ్చేలా పిడుసులాగా అవి అయితే కంట్రోల్ అయినాయి కానీ జ్వరం కంట్రోల్ కావట్లేదమ్మా, జ్వరం మీద మళ్ళీ వస్తుందేమోనని భయపడుతున్నామని అంటే నేను అన్నాను, నాన్న దర్గా దగ్గర తీసుకెళ్ళి అలా తిప్పుకొని రాండి కంట్రోల్ అయిద్ది అని చెప్పేసి అని అన్నా. ఇంకా మా నాన్న ఏం చేసాడు, సైకిల్ మీద కూర్చోబెట్టుకొని మా అబ్బాయిని అలాగే పాపం బాగలేనోడు కదా కాసేపు ఎత్తుకొని మా అమ్మ మా నాన్న ఇద్దరు వెళ్ళి దర్గా దగ్గరికి వెళ్ళి దర్గా చుట్టూ తిప్పుకొని ఇంటికి వచ్చారు. ఇంకా అప్పుడు ఆయన చక్క బాగా ఆడుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు కూడా మా అబ్బాయికి ఏదైనా బాగలేదనుకో మేము ముందు హాస్పిటల్కి కాదు దర్గా దగ్గరికి వెళ్తాము. అది అంటే చిన్న చిన్న జ్వరము ఏదన్నా హెల్త్ మొగతగా ఉండ అట్ట అదొకసారి సెట్ అయింది. తర్వాత వచ్చేసి ఇంకా అప్పుడు ఇంకా బలంగా నాకు నమ్మకం కుదిరిందనమాట, ఈ నాయన దగ్గరికి వెళ్తే పిల్లలు కదా పిల్లలకి బాగా తగ్గిద్దని. తర్వాత వచ్చేసి మా నా కొడుక్కి ఎనిమిదో సంవత్సరం తొమ్మిదో సంవత్సరంలోనూ మా నాన్నకి పచ్చివాతం వచ్చింది. పచ్చివాతం వచ్చినప్పుడు ఏంటంటే మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు కదా, ఇంకా మా బాబుని తీసుకొచ్చాం, అంటే చూస్తాడు కదా అని. మా బాబు మా నాన్న చూసి అదిరిపోయి రేత్రి కలవరిస్తుంది, అక్కడ ఆ మనిషి ఉందమ్మా, ఇక్కడ ఈ మనిషి ఉందమ్మా అని రేత్రి నిద్రపోకుండా అరవటము, నా కొడుకు ఏడవటం అట్లా చేస్తున్నాడు అనమాట. ఇంకా నేనేం చేశాను, దీపారాధన చేసుకుంటాం కదా, దీపారాధన చేసుకొని మా అబ్బాయి నాడు పనుకోబెట్టుకుని ఉంటే ఫ్రెండ్స్ మీరు చెప్తే నమ్మరు కానీ మూడు రోజులు మా అబ్బాయి కన్ను మూసిన కన్ను తెరవలేదు తెలుసా. మూడు రోజులు మూసిన కన్ను తెరవల. దరగా దగ్గర తీసుకెళ్ళా, దరగా దగ్గరికి వెళ్ళా. వెళ్ళి ఎట్టాడు సంగతి అంటే ఆయన అన్నాడు, నేను వస్తాలమ్మా ఇంటికి అని చెప్పేసి అని అన్నాడు. ఇక తర్వాత ఆయన వస్తానన్న ఆయన ఇంకా ఆయన రాకూడదయి రాల. అయితే నేను దీపం పెట్టుకొని మూడు రోజుల నుంచి దీపం కొండెక్కకుండా రేత్రి పొగులు మూడు రోజులు కూడా ఆ దీపంలో ఆ దీపం కొండెక్కకుండా పెట్టుకొని నా బిడ్డ అలాగ నేను పండేసుకొని మళ్ళీ నేను దర్గా దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని తిరిగి మా బాబుని తీసుకెళ్ళి దర్గా దగ్గరికి వెళ్ళి తిప్పుకొని వచ్చిన దాకా నా బాబు మనిషి కాల. ఇంకా అప్పుడు ఇంకా బలంగా నమ్మకం కుదిరిందనమాట. అదిగో దేవుడు ఒంట్లోకి వచ్చాడు ఫ్రెండ్స్ ఆ అబ్బాయికి చూడండి. ఇంకా అప్పుడు నాకు బాగా నమ్మకం కుదిరి ఇంకా బాబా నాయన్ని అని చెప్పేసి అని నేను ఇంకా బాబాని మనస్ఫూర్తిగా ఇంకా ఇటు శివయ్యని వదిలిపెట్టుకోలేదు, అటు ఈ బాబాని వదిలిపెట్టుకోలేదు. తర్వాత వచ్చేసి అమ్మవారు ఏంటంటే అమ్మవారు నాకు ఒక అంతే, ఇప్పుడు మా నాన్నగారు చనిపోయి పది అంటే మా నాన్నగారు అంతేలే ఖచ్చితంగా పదకొండు సంవత్సరాల నుంచి నాకు అమ్మవారు అనేది నాకు, ఎందుకంటే కొన్ని కొన్ని జరుగుతున్నాయి కాబట్టి ఆమె కూడా చెప్తుంది కాబట్టి వీళ్ళ ముగ్గురిని నేను బాగా మనస్ఫూర్తిగా శుక్రవారం నేను ఇంటి ముందు ముగ్గేసుకొని మొహాన బొట్టు పెట్టను. ఎందుకంటే శుక్రవారం అంటే దర్గా నాయన కాబట్టి ఆయనకు వదిలేస్తాను. సోమవారం రోజు శివయ్య పూజించుకుంటా, ఆదివారం రోజు అమ్మవారికి. ఇంకా మిగతా రోజుల్లో అయితే మామూలుగా పూజలు చేసుకుంటానే ఉంటానండి. కాకపోతే ఈ మూడు రోజులు ఈ మూడు రోజులు ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్గా ఎక్కువగా చేసుకుంటానన్నమాట. అది అంతేగాని నాకు ఆ దేవుడు ఎక్కువ ఈ దేవుడు అని కాదు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఈ వీడియోలో మొత్తం మీద నా పక్కనే వైట్ డ్రెస్ వేసుకొని వైట్ చున్నీ వేసుకొని ఉంటుంది ఒక అమ్మాయి, మీరు కనిపెట్టండి. ఆ అమ్మాయి స్టోరీ నేను రేపు ఖచ్చితంగా చెప్తాను. కాకపోతే ఆ అమ్మాయి ఏంటంటే, అక్క నేను నీ పక్కన నుంచి ఉంటాను కానీ నా ఫేస్ అయితే చూపినంది, కానీ ఫేస్ కూడా చూపించింది. మీరు పరీక్ష పెట్టి చూస్తే మీకు అగపడిద్ది అనమాట ఆ అమ్మాయి ఖచ్చితంగా. ఆ అమ్మాయిది మా ఊరేను, మా ఊరు క్వాంటోళ్ళ అమ్మాయి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి చాలా బాధపడుతుందంట, ఇటు హస్బెండ్ తోటి, ఇటు అత్తతోటి, ఇటు అంటే ఆస్తి కోసం అయ్యి. వాళ్ళకి మగపిల్లలు లేరు, వాళ్ళిద్దరూ ఆడపిల్లలే పాపం. వాళ్ళ అమ్మా నాన్న కూడా మాకు తెలుసు. వాళ్ళ నాన్న చనిపోయాడు అనమాట.
అయితే ఎంత ఇబ్బంది పడుతుందో, సొంత పెద్దనాన్న కొడుకులు ఆ అమ్మాయిని ఎంత టార్చర్ పెడుతున్నాడు ఏందనేది కూడా పాపం చాలా బాధపడిందనమాట. ఆ అమ్మాయి ఆ బాధ పోగొట్టుకోవటం కోసం ఈ దర్గా దగ్గరికి వచ్చింది. కొద్దిగా మార్పు అనేది వచ్చింది అక్క నాకు, నేను అందుకని ఈ దర్గా దగ్గరికి వస్తున్నాను అని చెప్పేసి అని చెప్పిందనమాట. సరే ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉంటాడు, ఖచ్చితంగా మనల్ని ఆదుకుంటాడు అమ్మాయి అంటే, ఆ అమ్మాయికి కొన్ని ఈ దర్గా దగ్గర అనుభవమైన విషయాలు ఆ అమ్మాయి చెప్పింది. నాకు ఇట్ట ఏడుకొచ్చిన తర్వాత ఇది జరిగిందక్క, ఇది ఏడుకొచ్చిన తర్వాత ఇది జరిగిందక్క అని చెప్పేసి అని. నిజంగా ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను కదా, మనం మనస్ఫూర్తిగా కొలిస్తే ఆ దేవుడని ఈ దేవుడని ఈ దేవుడని ఆ దేవుడని అదేం లేదు. అంతే, మన మనసులో ఏ కల్లా కపటం లేకుండా అరే పక్కనోడు చెడిపోవాలి మనం పైలోకి రావాలి అని ఎప్పుడు అలా కోరుకోమాకండి. అందరూ బాగుండాలి, మన పక్కన వాళ్ళు కూడా బాగుండాలి, మేము బాగుండాలి, మనము బాగుండాలని కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఖచ్చితంగా చెయ్యి అందిస్తాడు ఫ్రెండ్స్. అదైతే నాకు బాగా తెలుసు. కొంతమంది ఉంటారనమాట కుట్ర చేష్టాలతో చేస్తా, వాళ్ళు ఎప్పుడూ రాలేరు. నేను ఆ అమ్మాయి స్టోరీ రేపు చెప్తాను.